అనంతమైన కాలచక్రంలో సృష్టి నిరంతరం ఆవిర్భవిస్తూ స్థితిని పొంది చివరకు లయమవుతుంది. ఈ అద్భుతమైన సృష్టిలీల వెనుక ఉన్న మహోన్నత శక్తి త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారిలో స్థితికర్తగా, సంరక్షకుడిగా శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని నిలబెట్టడానికి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం ఎన్నో అవతారాలు దాల్చాడు. ఆ దివ్య అవతార పరంపరలో మొట్టమొదటిది సకల జీవరాశిని, సమస్త జ్ఞానాన్ని మహాప్రళయం నుంచి రక్షించిన మత్స్యావతారం. ఈ గాథ కేవలం ఒక చేప రూపం దాల్చిన విష్ణువు కథ కాదు, మానవాళికి ఆశను, పునర్జీవనాన్ని ప్రసాదించిన అద్భుతమైన విశ్వరహస్యం. ఈ కథను పూర్తిగా తెలుసుకోవాలంటే మనం కృతయుగం దాకా వెళ్ళాలి. ధర్మం నాలుగు పాదాలపై నడిచిన యుగం కృతయుగం. ఆ యుగంలో భారత భూభాగంలోని ద్రవిడ దేశాన్ని Satyavrata అనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన కేవలం రాజు మాత్రమే కాదు, పరమధార్మికుడు, దానశీలి, నిత్య తపశ్శీలి. సకల జీవుల పట్ల అపారమైన దయ, ప్రజల పట్ల అమితమైన ప్రేమ ఆయన సొంతం. ప్రతిరోజు ఉదయం Satyavrata తన రాజధానికి సమీపంలో ప్రవహించే పవిత్రమైన కృతమాలా నదికి వెళ్లి సంధ్యావందనం, తర్పణలు అర్పిస్తూ ప్రకృతితో మమేకమయ్యేవాడు. ఆయన జీవితం నిరాడంబరంగా, ధర్మబద్ధంగా గడిచేది. ఒకరోజు అదేవిధంగా తెల్లవారుజామునే నదీ తీరానికి చేరుకున్నాడు Satyavrata. చల్లని గాలి, పక్షుల కిలకిలారావాలు, నీటి ప్రవాహం చేసే మధురమైన ధ్వని, అదొక ఆధ్యాత్మిక వాతావరణం. అంజలి ఘటించి నదిలోకి దిగాడు. చేతులు జోడించి కమండలంలో నీటిని దోసిట పట్టి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించబోతున్నాడు. సరిగ్గా అదే సమయాన అతని దోసిటలో ఒక చిన్న చేపపిల్ల మెరిసింది. పట్టుమని 10 అంగుళాలు కూడా ఉండదు. కానీ దాని కళ్లల్లో ఒక వింతైన మెరుపు, ఒక తెలియని ఆవేదన. ఆ చేపపిల్ల మహారాజుతో ఇలా అన్నది: మహారాజా, రక్షించు, రక్షించు, నన్ను ఈ నదిలో పెద్ద చేపలు తినేస్తాయి. నా ప్రాణాలు నీ చేతుల్లో ఉన్నాయి, దయచేసి కాపాడు. Satyavrata ఆశ్చర్యపోయాడు. చేపపిల్ల మాట్లాడడమా? కానీ ఆ చేపపిల్ల కళ్ళల్లోని భయం, ఆర్తి అతని హృదయాన్ని కదిలించాయి. ప్రాణం పోసే దైవం తనే అన్నంత ఆప్యాయంగా దానిని తన దోసిటిలో అట్టిపెట్టుకున్నాడు. భయపడకు చిన్ని ప్రాణి, నేను నిన్ను కాపాడుతాను అంటూ దానిని తన చిన్న కమండలంలో వేసుకున్నాడు. ఆ చేప తన దోసిటిలోకి రావడమే ఒక శుభసూచకమని ఆయన భావించాడు. Satyavrata తన నివాసానికి చేరుకుని ఆ చేపను కమండలంలో భద్రంగా ఉంచాడు. కానీ ఆ రాత్రి జరిగింది ఒక అద్భుతం. తెల్లవారేసరికి ఆ చిన్న చేప కమండలంలో పట్టనంత పెద్దదైపోయింది. కమండలం నుండి బయటకు వస్తుందేమో అన్నంత విస్తరించింది. Satyavrata ఆశ్చర్యపోయాడు. అద్భుతం, ఇది సాధారణమైన చేప కాదు. నిన్న చిన్నపిల్లగా ఉన్న చేప రాత్రికే ఇంత పెద్దదైందా? దీని వెనక ఏదో దివ్యశక్తి ఉంది. వెంటనే దానిని ఒక పెద్ద మట్టి పాత్రలోకి మార్చాడు. కాని మరుసటి రోజు ఉదయానికి ఆ పాత్ర కూడా సరిపోలేదు. చేప ఆ పాత్ర నుండి కూడా బయటకు వచ్చేసింది. ఆహా, ఇది నా ఊహకు అందడం లేదు. నిమిషానికో మారు ఇంతగా పెరిగిపోవడం సామాన్యమైన విషయం కాదు. అప్పుడు సత్యవ్రతుడు దానిని ఒక పెద్ద సరస్సులోకి విడిచాడు. కాని ఒకరోజు గడిచేసరికి ఆ చేప ఆ సరస్సు మొత్తం నిండిపోయింది. సరస్సులో ఇమడలేక సత్యవ్రతుడిని సముద్రంలో విడిచిపెట్టమని వేడుకుంది. సత్యవ్రతుడు ఆ చేప కోరిక మేరకు దానిని సముద్రంలోకి తీసుకెళ్లాడు. విశాలమైన అంతులేని మహాసముద్రంలో దానిని విడిచిపెట్టాడు. కాని సముద్రంలో అడుగుపెట్టిన వెంటనే ఆ చేప ఒక్కసారిగా భీకరమైన అతి విశాలమైన రూపాన్ని ధరించింది. ఆకాశమంత ఎత్తు, సముద్రమంత వెడల్పు, దాని కొమ్ములు పర్వతాల వలె, కళ్ళు సూర్యచంద్రుల వలె ప్రకాశిస్తున్నాయి. దాని శరీరం నుండి వెలువడే దివ్యకాంతి సముద్రాన్ని మొత్తం వెలిగించింది. ఆ రూపాన్ని చూసిన సత్యవ్రతుడు భయంతో భక్తితో వణికిపోయాడు. వెంటనే తాను కాపాడిన ఆ చేప సాధారణమైన చేప కాదని, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గుర్తించాడు. కన్నీటి పర్యంతమై సాష్టాంగ నమస్కారం చేసి స్తుతించసాగాడు. సత్యవ్రతుడు ఇలా అంటున్నాడు: నమో నారాయణాయ ప్రభు, అజ్ఞానినైన నా దోసిట ఆశ్రయం కోరి వచ్చావా? క్షమించు స్వామి, నీ లీలలు అపారం, నిన్ను తెలుసుకోలేకపోయాను. నాకు దర్శనం ఇచ్చినందుకు ధన్యుడిని స్వామి, ధన్యుడిని. మత్స్య రూపంలో ఉన్న విష్ణువు సత్యవ్రతునితో ఇలా అన్నాడు: వత్స Satyavrata, నేను నీ భక్తికి దయకు మెచ్చాను. నీవు ధర్మనిరతుడవు కాబట్టి ఒక ముఖ్యమైన కార్యం కోసం నిన్ను ఎంచుకున్నాను. రాబోయే 7 రోజులలో మహాప్రళయం సంభవించబోతుంది. భూమి మొత్తం జలమయం కాబోతుంది. ఈ మాట వినగానే సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు, నిర్ఘాంతపోయాడు. మహాప్రళయమా? ఆకాశం నుండి కురుస్తున్న మహావర్షం, భీకరమైన సముద్ర గర్జనలు, అంతటా చీకటి అలుముకోవడం, పర్వతాలు కూడా మునిగిపోయేంతగా పెరుగుతున్న నీటి మట్టం, ఇదంతా మహాప్రళయం యొక్క లక్షణాలు. మత్స్య రూపంలో విష్ణువు తన దర్శనంతో సత్యవ్రతుడికి ఈ విపత్తు గురించి స్పష్టంగా వివరించాడు. విష్ణువు సత్యవ్రతుడితో ఇంకా ఇలా అంటున్నాడు: ప్రళయం ఆసన్నమైంది Satyavrata. ఇది కేవలం వర్షం కాదు, కాలచక్రం యొక్క అనివార్యమైన భాగం. బ్రహ్మదేవుని ఒక రాత్రి అంతం కాబోతుంది. మరొక మన్వంతరానికి నాంది పలకాలి. ఈ సమయంలో దుష్టత్వం పెరిగిపోయింది, ధర్మం క్షీణించింది. అందుకే ఈ మహాప్రళయం భూమిని శుద్ధి చేయబోతుంది. విష్ణువు ప్రళయం యొక్క ఉద్దేశాన్ని స్పష్టంగా చెప్పాడు. అది విధ్వంసం మాత్రమే కాదు, పునఃసృష్టికి మార్గం సుగమం చేయడం. అప్పుడు మత్స్య భగవానుడు సత్యవ్రతుడికి ఒక మహత్తరమైన ఆజ్ఞను ఇచ్చాడు. ఓ మహారాజా, నా ఆజ్ఞను ఆలకించు. నువ్వు ఒక పెద్ద దృఢమైన పడవను సిద్ధం చెయ్యి. సప్త ఋషులను, వారి భార్యలను మరియు ఓషధులను, సమస్త వృక్షజాతుల బీజాలను భూమిపై నివసించే అన్ని జీవరాశి నుండి ఒక్కొక్క జతను, అంటే ఆడ మగ, జాగ్రత్తగా సేకరించి ఆ పడవలో చేర్చి వాటిని సంరక్షించు. మహాప్రళయ సమయంలో నేను నిన్ను రక్షించడానికి వస్తాను. Satyavrata విష్ణువు ఆదేశాలను శిరసావహించాడు. వెంటనే తన రాజ్యంలో అత్యంత సమర్థులైన వారిని పిలిపించి ఒక భారీ పడవ నిర్మాణానికి ఆదేశించాడు. ఆ పడవను అన్ని ప్రళయ శక్తులను తట్టుకునేలా అత్యంత దృఢంగా, పటిష్టంగా నిర్మించాడు. అదే సమయంలో ప్రపంచం నలుమూలల నుండి సమస్త ఋషులను, వారి పవిత్రమైన జ్ఞానాన్ని మరియు సమస్త జీవరాశిని సేకరించే పనిని ప్రారంభించాడు. ఇది కేవలం జీవులను సేకరించడం మాత్రమే కాదు, భవిష్యత్ సృష్టికి అవసరమైన సమస్త జ్ఞానాన్ని, ప్రకృతి నిధులను సంరక్షించడం. రోజులు గడిచాయి. వాతావరణంలో మార్పులు స్పష్టంగా కనిపించసాగాయి. ఆకాశం నల్లటి మేఘాలతో నిండిపోయింది. భీకరమైన గాలులు వీచడం మొదలైంది. ఇది రాబోయే పెను విపత్తుకు సంకేతం. సరిగ్గా ఏడవ రోజున మహాప్రళయం తన ప్రతాపాన్ని చూపింది. ఆకాశం బద్దలైనట్లుగా వర్షం కుండపోతగా కురవడం మొదలైంది. నదులు తమ గట్లను తెంచుకుని పొంగి ప్రవహించాయి. సముద్రాలు ఉప్పొంగాయి. వాటి అలలు పర్వతాలను కూడా కప్పివేయసాగాయి. భూమి మొత్తం జలమయం కావడం మొదలైంది. చెట్లు, పర్వతాలు, నగరాలు అన్ని క్రమంగా నీటిలో మునిగిపోతున్నాయి. అంతటా భయాందోళనలు, హాహాకారాలు. విష్ణువు చెప్పినట్లే Satyavrata ముందుగానే సిద్ధంగా ఉన్నాడు. సప్త ఋషులు, వారి భార్యలు, అన్ని రకాల ఓషధులు, విత్తనాలు మరియు జీవరాశి పడవలోకి సురక్షితంగా చేరుకున్నారు. ప్రళయం యొక్క భయంకరమైన దృశ్యం చూస్తూ Satyavrata చివరగా పడవలోకి ప్రవేశించాడు. పడవ జలాలపై తేలడం మొదలుపెట్టింది. కానీ అది ప్రళయ అలల ముందు ఒక చిన్న నౌకలా కనిపించింది. సరిగ్గా అదే సమయంలో Satyavrata తనను రక్షించడానికి వస్తానని మాట ఇచ్చిన ఆ దైవిక రూపాన్ని స్మరించాడు. అతని స్మరణకు తగినట్లుగానే ఆ జలరాశి మధ్య నుండి సూర్యకాంతితో వెలిగిపోతూ పర్వతమంత ఎత్తుతో వేల పడగల ఆదికేశవుడి వలె మత్స్య అవతారం ప్రత్యక్షమైంది. దాని కొమ్ము ఒక పర్వతం వలె నిటారుగా ఉంది. మత్స్య రూపంలో ఉన్న విష్ణువు, భయపడకు Satyavrata, నేను ఇక్కడ ఉన్నాను. నేను నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను అని చెప్పి మత్స్యావతారంలో ఉన్న విష్ణువు పడవకు దగ్గరగా వచ్చి తన కొమ్మును అందించింది. Satyavrata సప్త ఋషుల సహాయంతో ఆ పడవకు వాసుకుని తాడుగా ఉపయోగించి మత్స్య అవతారం కొమ్ముకు బంధించాడు. ఇప్పుడు ఆ మహాచేప సకల జీవరాశితో నిండిన ఆ పడవను ప్రళయ జలాలపై నడిపించసాగింది. మహాప్రళయం తన ప్రతాపాన్ని చూపిస్తున్న మత్స్యావతారం యొక్క దివ్యశక్తితో ఆ పడవ సురక్షితంగా ప్రయాణించింది. ఆ భీకరమైన జలరాశిలో అంతులేని ఆవరణంలో మత్స్య భగవానుడు ఒక ధృవతార వలె వారికి మార్గనిర్దేశకం చేశాడు. Satyavrata, సప్త ఋషులు ఆ పడవలోనే ఉండి తమకు తెలిసిన జ్ఞానాన్ని, వేదాలను పఠిస్తూ భవిష్యత్ తరాల కోసం సంరక్షించారు. ఆ మహాప్రళయానికి ముందే ఒక దుష్టకార్యం జరిగింది. Hayagriva అనే భయంకరమైన అసురుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుడు నిద్రపోతున్న సమయంలో బ్రహ్మ ముఖం నుండి వెలువడిన పవిత్రమైన వేదాలను దొంగలించి వాటిని సముద్రం అడుగున దాచిపెట్టాడు. జ్ఞానానికి ప్రతీకలైన వేదాలు లేని లోకం చీకటిలో మునిగిపోతుంది. అందుకే మత్స్యావతారం యొక్క మరొక ముఖ్య ఉద్దేశం ఈ వేదాలను తిరిగి పొంది ధర్మాన్ని నిలబెట్టడం. ప్రళయ జలాలపై పడవను నడిపిస్తూనే మత్స్యావతారం తన దివ్య దృష్టితో Hayagriva ని గుర్తించింది. సముద్రం అట్టడుగుకు ప్రయాణించి Hayagriva తో భీకరమైన పోరాటానికి దిగింది. మత్స్యరూపంలోని విష్ణువు తన అద్భుతమైన శక్తితో Hayagriva ని సంహరించి అతని నుండి దొంగిలించిన వేదాలను తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఆ వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించి సృష్టి పునఃప్రారంభానికి అవసరమైన జ్ఞానాన్ని తిరిగి స్థాపించాడు. ప్రళయం యొక్క తీవ్రత క్రమంగా తగ్గింది. సముద్రపు నీరు నెమ్మదిగా వెనక్కి తగ్గడం ప్రారంభించింది. భూమి ఉపరితలం మళ్లీ కనిపించడం మొదలైంది. అప్పుడు మత్స్యావతారం ఆ పడవను సురక్షితంగా హిమాలయ పర్వత శ్రేణులలోని ఒక ఎత్తైన శిఖరం వద్దకు చేర్చింది. ఈ శిఖరాన్ని నౌకబంధన అని పిలుస్తారు. అంటే పడవను కట్టే ప్రదేశం. పడవ నుండి బయటకు వచ్చిన Satyavrata, సప్త ఋషులు మరియు వారితో ఉన్న జీవరాశి కొత్త ప్రపంచాన్ని చూశారు. ప్రళయం విధ్వంసం కాదని, ఒక నూతన ప్రారంభానికి మార్గమని వారికి స్పష్టమైంది. ఆ ప్రళయం తరువాత Satyavrata తన తపస్సు, జ్ఞానం మరియు ధర్మనిష్టతో వైవస్వత మనువుగా అవతరించాడు. ఇతనే ప్రస్తుత మానవ జాతికి మూలపురుషుడు. సప్త ఋషులు తమ జ్ఞానాన్ని, వేదాలను మనువుకు బోధించి నూతన సృష్టికి మార్గదర్శకులుగా నిలిచారు. Matsya Avatar కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, ఇది అనేక లోతైన ఆధ్యాత్మిక తాత్విక పాఠాలను బోధిస్తుంది. ఎన్ని ప్రళయాలు వచ్చినా ధర్మం, సత్యం ఎప్పటికీ నాశనం కావని ఇది తెలియజేస్తుంది. విష్ణువు ధర్మాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఎలాంటి విపత్తులు వచ్చినా అంతం అనేది కేవలం ఒక కొత్త ప్రారంభానికి నాంది అని ఈ కథ చెబుతుంది. నిరాశకు గురికాకుండా భవిష్యత్తుపై ఆశతో ఉండాలి. వేదాలను రక్షించడం ద్వారా విష్ణువు జ్ఞానానికి ఉన్న ప్రాధాన్యతను నొక్కి చెప్పాడు. జ్ఞానం లేని సమాజం చీకటిలో కూరుకుపోతుందని ఇది సూచిస్తుంది. సమస్త జీవరాశిని, వృక్షజాతులను రక్షించడం ద్వారా ప్రకృతి, పర్యావరణ సమతుల్యత ఎంత ముఖ్యమో ఈ అవతారం తెలియజేస్తుంది. ఇది ఆధునిక కాలంలో పర్యావరణ పరిరక్షణ ఆవశ్యకతను గుర్తు చేస్తుంది. Satyavrata విష్ణువుపై సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన ఆజ్ఞలను పాటించాడు. ఈ కథ దైవిక శక్తిపై విశ్వాసం ఉంచడం ద్వారా ఎలాంటి కష్టాలనైనా అధిగమించవచ్చని బోధిస్తుంది.
మత్స్యావతారం సృష్టిలోని అత్యంత పురాతనమైన లోతైన రహస్యాలలో ఒకటి. ఇది కేవలం మానవాళిని, జీవరాశిని రక్షించిన కథ మాత్రమే కాదు, ఇది ధర్మం, జ్ఞానం మరియు నిరంతర పరిణామానికి ప్రతీక. ఈ అవతారం మనకు గుర్తు చేస్తుంది, దైవిక శక్తి ఎల్లప్పుడూ మానవులను సంరక్షిస్తుంది. చీకటి తరువాత వెలుగు ఖచ్చితంగా వస్తుంది. ఓం నమో నారాయణాయ. బలం విష్ణు ప్రవర్తతే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.